Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
అనిత మేడం అటు ఇటు ఎదురెదురుగా నిలబడి ఇట్లా మధ్యలో తీస్తే అందరి వస్తాయి కదా.
కళాశ్రీ ఈశ్వరమ్మ సాహిత్య పీఠం నుండి ఈరోజు అతివల గోరింటాకు ముచ్చట్లు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాతలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆషాఢ మాసంలో అతివలు తప్పకుండా గోరింటాకు అనేది పెట్టుకుంటారు. ఎందుకు అంటే పార్వతీ అమ్మవారు ఋతుచక్రం జరిగి ఆమె యొక్క రక్తపు చుక్క ఎక్కడైతే పడుతుందో అక్కడి నుండి మైదాకు చెట్టు అనేది పెరగడం ప్రారంభించింది. అప్పటి నుండి అందరు దేవతలు కూడా ఆ మైదాకు చుట్టూ పూజలు చేయడం జరిగింది. కాబట్టి అప్పటి నుండి మనం మైదాకు పెట్టుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ మైదాకు పెట్టుకోవడం ద్వారా శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. తర్వాత ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా ఉండడం వలన బురద అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ బురదలో రైతులు పనిచేయడం ద్వారా ఈ కాళ్ళ పగుళ్ళు, తర్వాత కాళ్ళకు చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా మనకు మైదాకు ద్వారా తొలగించబడతాయి. కాబట్టి ఈ ఏ పండగ మనం నిర్వహించుకున్నా కూడా దానిలో శాస్త్రీయ దృక్పథం అనేది నిగూఢంగా ఉంటుంది. కాబట్టి మనకు పూర్వీకులు తీసుకువచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయాలను మన వారసత్వానికి తెలియజేసి పండుగలు నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం.
గట్టి కొట్టండి.
రండి రండి అక్కలు రండి.
ఈరోజు మహిళలు మరి అత్యధిక ఫోన్ చేయంగానే మరి మెహందీ ప్రోగ్రాం అంటే మైదాకు ఆకు గోరింటాకు ప్రోగ్రాం పెట్టడము చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ దేవిశ్రీ గార్డెన్ వల్ల 4:30కి ప్రోగ్రాం ఉందంటే అందరూ సంతోషంగా వచ్చి మరి మేము కూడా పాల్గొంటామని అందరు అత్యధికంగా వచ్చినందుకు ఈ ప్రతి ఒక్క మహిళకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. మమ్మల్ని పిలిచినందుకు వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు గోరింటాకుతో ఎంతో ప్రయోజనాలు ఉన్నాయి. మరి మన శరీరంలో వేడి తగ్గడానికి, మరి కాళ్ళు పగలడానికి, మరి మైదాకు పెట్టుకోవడానికి మనకు నాటి నుండి వస్తుంది కాబట్టి సాంప్రదాయకం ఆషాఢ మాసంలో గోరింటాకు కంపల్సరీ మన పెద్దవాళ్ళు నేర్పించిన ఇది సంస్కారం కాబట్టి మనం ఈరోజు అదే సంస్కారంలో మైదాకు పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మరి ప్రతి ఒక్క గ్రూపులలో మైదాకు ప్రోగ్రాం చేస్తుర్రు, మనం కూడా చేయాలని ఈరోజు అనుకొని మనం పెద్ద ఎత్తున చేస్తున్నాం కాబట్టి మరి వాళ్ళకందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారం.
ఆషాఢ సంబరాలు జరుపుకుంటున్న అతివలందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలతో ఈనాడు కళాశ్రీ ఈశ్వరమ్మ సాహితీ పీఠం ఆధ్వర్యంలో మహిళలకు గౌరీ ఇంట పుట్టిన గోరింటాకు సంబరాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటివరకు అనిత గారు కానీ లక్ష్మి గారు కానీ చాలా చక్కగా వివరించారు. కానీ ఆడవాళ్లకు ఆయుర్వేదానికి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. మహాలక్ష్మి స్వరూపమైన గౌరీదేవి తన రజస్వల లోపల జరిగిన చిన్న దాన్ని మనకి ఒక కానుకగా అష్టైశ్వర్యాలు సౌభాగ్యాలు ఇవ్వడానికి తను ఈ విధమైన వేడుకలను జరుపుకోవడానికి ఈ ఆషాఢ మాసంలో ఎన్నో ఉత్సవాలు మనం జరుపుకుంటాం. కంటికి ఒక్క పెళ్ళిళ్ళు తప్పించి అన్ని ఉత్సవాలు జరుపుకుంటాం మనం. ఒక ఉపనయనాలు, పెళ్ళిళ్ళు, తర్వాత శుభకార్యాలు అయితే ఉన్నాయి. కానీ ఆషాఢ మాసంలో జరిగే ప్రతి ఉత్సవం అంగరంగ వైభవంగా చేసుకుంటాం. కాబట్టి ఈ చిన్న అవకాశమే తీసుకుంటాను నేను, ఎందుకంటే ఇంకా మిగతా వాళ్ళు మాట్లాడారు కనుక అవకాశం ఇచ్చిన రాజన్నకు ధన్యవాదాలు.
సర్వకారిణి సర్వహృదయ సంచారిణి సరువుని రాణి కరుణారసవరదాయిని కాత్యాయని కామకోటి పీఠస్థిత కనక దుర్గా శరణు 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 వరముల దొరసాని చరణ కమలముల నమ్మితి అమ్మా భవాని శరణు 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 వరముల దొరసాని చరణ కమలముల నమ్మితి అమ్మా భవాని.